హలో అండి, ఈసారి నేను విజయవాడ దుర్గమ్మ తల్లి గుడిలో నారాయణపేట చీర నేను తీసుకున్నాను. అమ్మవారి చీర నేను ఎక్కడికి వెళ్ళినా నాకు చీరలు తీసుకుంటానండి, అమ్మవారి నాకైనా ఎవరికైనా ఇవ్వడానికైనా అని. అయితే అంచు మీద డిజైన్ వచ్చి బ్లౌజ్కి ఇవ్వలేదండి. అంచు మీద డిజైన్ నేను ఇలా బ్లౌజ్ మీద వేశాను చూడండి. కిందేమో సారీ అంచు, పైనేమో బ్లౌజ్ మీద నేను వేసుకున్నాను. ఆ మెరూన్ షేడ్ రావాలంటే కొంచెం రెడ్లో బ్లాక్ కలిపితే మెరూన్ షేడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను అదే ప్రింట్ తీసుకుని బ్లౌజ్ హ్యాండ్స్ మీద వేస్తున్నానండి. అదే బొమ్మలు పైన అవుట్లైన్ అయితే ఆరెంజ్ ఆరెంజ్ ఇస్తున్నాను. ఎందుకంటే అవుట్లైన్ ఇవ్వకపోతే ఇంకా డిజైన్ అందం ఉండదు. అందులో ఆ శారీలో కూడా అవుట్లైన్ ఆరెంజే వచ్చింది కాబట్టి ఈ నేను ఈ విధంగా రెండు హ్యాండ్స్ మీద వేసుకున్నాక వెనకాల బ్లౌజ్ అంతా ఎల్లో వచ్చి ప్లెయిన్గా ఉందండి. చూడండి, బ్లౌజ్ రెండు హ్యాండ్స్కి కూడా నేను ఇదే డిజైన్ సేమ్ ఇచ్చుకున్నాను. తర్వాత సేమ్ చీరలో కూడా ఇది ఇలాగే వచ్చింది డిజైన్, మీకు చూపించానుగా. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చి చార్లు వచ్చాయి. దీనికి కూడా నేను మొత్తం మెరూన్ మెరూనే నేను మొత్తం డిజైన్స్ ఇలా చేసుకున్నాను. ఈ చీర అయితే కాశీ వెళ్ళినప్పుడు విశాలాక్షి అమ్మవారిది బెంగాల్ కాటన్ చీర చీర నేను ఎక్కువ కాటనే యూజ్ చేస్తానండి. చాలా చాలా ఇష్టం నాకు కాటన్ శారీస్ అంటే. ప్రతిదీ కూడా ఇది వర్లీ ఆర్ట్ అంటారు. ఈ వర్లీ ఆర్ట్ అంటే ఇది కూడా ట్రైబల్ ఆర్టేనండి. కాకపోతే ఇది డార్క్గా వెయ్యాలి. నేనైతే షేడింగ్ ఇచ్చుకుని అంతా కూడా బ్లాక్ కలరే వాడాను. ఇది ఒక థీమ్ అటండి. వాళ్ళు డ్రమ్ వాయించినట్లు, వాళ్ళు పొలం పనికి వెళ్ళినట్టుగా నేను ఇలాగా వేసుకున్నాను. చాలా వరకు నేను ఓన్గానే వేసుకుంటానండి డిజైన్స్. ఖాళీ అయితే ఉండను, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. నాకైతే ఇలాగ వేయడం చాలా ఇంట్రెస్ట్ అండి. నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను, ఇంటి వరకునే. నావి, మా మనవరాలివి, మా అమ్మాయివి చేస్తాను. కానీ నేను స్టిచ్చింగ్ అయితే నేర్చుకోలేదండి. ఏ మోడల్ చూసినా సరే నేను దాన్ని బట్టి నేను కట్ చేసి కుట్టగలను. ఎందుకనో నాకు ఏదైనా చూడగానే చేయగలను అనుకుని చేస్తాను. అది కూడా గాడ్ గిఫ్టేనండి. Thank you.